అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల మంది వరకు కూడా ఉంటారని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే గుర్తించడం జరిగింది. ఇక యాభై ఏళ్ళ యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడంతో మనకు లబ్ధిదారుల సంఖ్య మరింత పెరిగిందనమాట. మరి ఇక్కడ ఈ పింఛన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి యాభై ఏళ్ల పింఛన్తో పాటుగా వృద్ధాప్య పింఛన్ కానీ, ఒంటరి మహిళా పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ, అలాగే మనకు వికలాంగుల పింఛన్లు కానీ ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి అర్హతలు ఏంటి, యాభై ఏళ్ల పింఛను ముందుగా వీరికి ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడు గారే మొన్న ఒక పథకాన్ని ప్రారంభిస్తూ ఆయన యాభై సంవత్సరాల పింఛను నాలుగు వేల రూపాయలను ముందుగా వీరికి ఇస్తామన్నారు. మరి ఎవరికి ఇస్తారు ఏంటనేది ఈ వీడియోలో మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మొత్తానికి కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని ఇక్కడ పూర్తి స్థాయిలో తెలియజేస్తాను. అలాగే ఈ ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ కూడా పూర్తయిపోయింది. అలాగే మీరు ఎవరైనా సరే పింఛన్ను మార్చుకోవాలి అని అనుకుంటే, అంటే ఈ ఊరు నుంచి ఇంకొక సచివాలయ పరిధిలోకి మీరు మార్చుకోవాలంటే మీ సొంత ఊర్లో కాకుండా మీరు వేరొక చోట ఉంటే అక్కడికే మార్చుకోవచ్చు అనమాట. మన ఆంధ్రప్రదేశ్లో ఏ ఊర్లో ఉన్నా ఆ ఊర్లోకి మీ పింఛను మార్చుకోవచ్చు మీ ఊరు నుంచి. మరి పింఛను మార్చుకునే దానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అలాగే మనకు కొత్త యాభై ఏళ్ల పింఛను ముందుగా వీరికే ఇస్తారు. మిగిలినటువంటి పింఛన్లకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి, అలాగే ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల మంది వరకు కూడా ఉంటారని చెప్పి ప్రభుత్వం తాజాగా అంచనా వేయడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పింఛన్ల విషయంలో ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుని ఆయన అధికారంలోకి వచ్చిన పది రోజుల్లోనే పింఛన్లను వెయ్యి రూపాయలు పెంచి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మూడు వేల రూపాయల పింఛను కాస్త నాలుగు వేల రూపాయలుగా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఒక కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని పూర్తి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కొత్త పింఛన్ల పైన ఫోకస్ అయితే పెట్టింది. అంటే ఇప్పటి వరకు కూడా రెండు సంవత్సరాల పైన అయిపోయింది. అంటే ఎన్నికల కంటే ముందు ఒక సంవత్సరము, అలాగే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నారు అవుతుంది. మరి ఇక్కడ మనకి ఇక్కడ ఈ యొక్క కొత్త పింఛన్ల పైన ఇప్పటి వరకు కూడా ఎటువంటి అప్డేటు తీసుకురాలేదు. మరి కొత్త పింఛన్లకు గత రెండు సంవత్సరాల నుంచి కూడా మంజూరు కాకపోవడంతో చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కొత్త పింఛన్లకు ఎప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు, మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలని చెప్పేసి. మరి ఖచ్చితంగా ప్రభుత్వం ఆ ప్రకటన చేసింది. అలాగే మనకు ఇటీవల చూస్తే మనకు ఈ ఆగస్టు నెలలో చాలామందికి వికలాంగుల పింఛన్లను తాత్కాలికంగా హోల్డ్లో ఉంచారు. అంటే ఎవరైతే మనకు ప్రభుత్వం ఏం చేస్తుందంటే చాలా మంచి ఉద్దేశంతో ఎవరు కూడా అనర్హులు ఈ పింఛన్లు పొంద పొందకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకి ఇక్కడ ఈ యొక్క పింఛన్లను ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు సంబంధించి ఈ పింఛన్లను తనిఖీ చేస్తుంది. వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు చేస్తుందన్నమాట. మరి వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ అవుతున్నటువంటి నేపథ్యంలో చాలామంది నోటీసులు తీసుకుని ఈ పింఛన్ల తనిఖీకి హాజరు కాలేదు. మరి నోటీసులు తీసుకుని పింఛన్ల తనిఖీకి హాజరు కానటువంటి పింఛన్లన్నీ కూడా ఈ ఆగస్టు నెలలో నిలిపేశారు. ఎందుకు నిలిపేశారంటే మనకి తనిఖీలకు హాజరు కాలేదు కాబట్టి. మరి అటువంటి వారికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీ పింఛన్ అనేది పర్మనెంట్గా మేము తీసేయలేదు, మీకు తాత్కాలికంగా హోల్డ్లో ఉంచాము, మళ్ళీ కూడా మీకు నోటీస్ అనేది అందజేస్తాం. మరి ఈ నోటీస్కైనా స్పందించి మీరు కనుక తనిఖీకి వెళ్తే మీ పింఛన్ అనేది వస్తుంది, లేకపోతే మీ పింఛన్ అనేది పర్మనెంట్గా రాదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇక్కడ ప్రకటించేయడం జరిగింది. మరి ఈ విధంగా ప్రకటించినటువంటి నేపథ్యంలో మరి ఈ పింఛన్కు సంబంధించి ప్రభుత్వం కీలక అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ కీలకంగా ఈ యొక్క ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పింఛన్ అనేది ఒకరోజు వచ్చి లేకపోతే ఒక నెల ఇచ్చి పింఛన్ ఆపేసేది కాదు. మనకు జీవితాంతం కూడా ప్రతి నెల కూడా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మనకు పింఛన్ అనేది ఇట్లాగే కంటిన్యూ చేస్తూ ఉంటారు. మరి తాత్కాలికంగా మనకు పింఛను ప్రభుత్వం మనకు ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి తాత్కాలికంగా ఆపిన వాళ్ళకు మళ్ళీ కూడా మీరు తనిఖీలకు హాజరైతే మళ్ళీ కూడా మీకు పింఛన్ అనేది పునరుద్ధరిస్తారు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి దివ్యాంగులు ఈ విషయాన్ని గమనించి ఇంకా తనిఖీలు జరుగుతాయి, అక్టోబర్ వరకు కూడా జరుగుతాయి. అక్టోబర్ వరకు కూడా జరిగేటువంటి తనిఖీలకు మీరు ఖచ్చితంగా హాజరు కావాలి, లేకపోతే మీ పింఛన్ను కోల్పోయే ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ తనిఖీలకు హాజరవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ప్రభుత్వం ఖచ్చితంగా ఈ పింఛన్ల విషయం పింఛన్ల పైన చాలా ఫోకస్డ్గా ఉంది, చాలా స్ట్రిక్ట్గా కూడా ఉంది. ఎందుకంటే ఎవరు కూడా అనర్హులు పింఛన్లు పొందకూడదు. మరి ఈ పింఛన్లన్నీ కూడా మనం జాగ్రత్తగా చూడాలని చెప్పే ఉద్దేశంతో ఈ పింఛన్ల విషయంలో మనకు క్లారిటీగా ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ తీసుకొచ్చింది. మరి ఇప్పుడు మనం కొత్త పింఛన్ల విషయానికి వచ్చేస్తే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చేనేతలకు మరియు నాయి బ్రాహ్మణులకు ఈ యొక్క కరెంటు అనేది రెండు వందల నుంచి ఐదు వందల యూనిట్ల వరకు కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి ఆ పథకాన్ని ఆయన ప్రారంభించి అక్కడ ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ మాట్లాడుతూ యాభై సంవత్సరాలకు ఏదైతే మనం పింఛన్ చెప్పామో ఆ యాభై సంవత్సరాల పింఛన్ను ముందుగా చేనేతలకు అందిస్తామని చెప్పేసి ఆయన ఇక్కడ చెప్పడం జరిగింది. ఎవరైతే చేనేతలు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఆ చేనేత కుటుంబాల్లో వారికి యాభై సంవత్సరాలు కనుక నిండి ఉంటే వారికి ప్రతి నెల కూడా పింఛన్ రూపంలో నాలుగు వేల రూపాయలను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అంగీకారం తెలిపింది. ముందుగా వీరికే మనకు ఈ యొక్క పింఛన్ను పంపిణీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అంటే వీరికి అప్లై చేసుకోవడానికి ముందుగా అవకాశం కల్పిస్తారు, తర్వాత మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు అనేవి చాలా ఇంపార్టెంట్ మనకు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా నేను గతం ముందుగా చెప్పినట్లు ఒక నెల ఇచ్చి ఆపేసేది కాదు, మీరు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు కూడా మీకు లైఫ్ లాంగ్ జీవితాంతం కూడా ఈ పింఛన్ అనేది ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. మరి ఇక్కడ యాభై సంవత్సరాల పింఛను, అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, వికలాంగుల పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం ఈ నెలలోనే అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే అందింది. ఈ నెల చివరి వారంలో మనకు కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఆ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు లక్షా తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి ఆగస్టు నెలలో స్పౌస్ పింఛన్ కింద వారికి ఆల్రెడీ పింఛన్ అనేది మంజూరు చేశారు. మరి వారికి ఆల్రెడీ పింఛన్ అనేది పంపిణీ చేసేసారు అనమాట. లక్షా తొమ్మిది వేల నూట యాభై ఐదు మందికి వారికి పింఛన్ అనేది పంపిణీ అవుతూ ఉంది. మరి వారు పింఛన్ కూడా తీసుకోవడానికి మనకు అవకాశం ఉందన్నమాట. మరి పింఛన్ అయితే ఆల్రెడీ ఒకవేళ మీరు ఏదైనా సరే ఈ నెలలో తీసుకోకుండా ఉన్నా కానీ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తిరిగి మళ్ళీ కూడా మీరు వచ్చే నెలలో సెప్టెంబర్ నెలలో రెండు నెలల పింఛన్ను కూడా మీరు కలుపు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లో భాగంగా ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా మీరు ఈ పింఛన్ల విషయంలో ఎప్పటికప్పుడు చాలా క్లారిటీగా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఇవన్నీ కూడా మీరు తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు ఈ యొక్క పింఛన్లను అయితే తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్ల పైన ప్రభుత్వం చాలా ఫోకస్ పెట్టింది. చాలా మనకు ఫోకస్ పెట్టి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పింఛన్లను కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతుంది. ఇప్పటికే ప్రభుత్వం మనకు అంచనా వేసింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఆరు నుంచి ఏడు లక్షల వరకు కూడా ఉంటారని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఆసరా మనకు ఏదైతే మనకు ఈ పింఛన్ల ద్వారా మీకు భరోసాను కల్పించి ఎన్టీఆర్ భరోసా ద్వారా మీకు యొక్క పింఛన్లను పంపిణీ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ నెలలో జరిగేటువంటి చివరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు, వృద్ధాప్య పింఛన్కు భర్త చనిపోయి భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకి ఇవ్వడానికి వితంతు పింఛను ఇవన్నీ కూడా ఇస్తారండి కంప్లీట్గా. మరి వితంతు పింఛన్కి అయితే భర్త death certificate, ration card, Aadhaar card ఉండాలి. అలాగే మనకు ఇటీవల రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్యలో భర్త చనిపోయి భర్తకు పింఛను వస్తుండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను కూడా భార్యకు బదిలీ చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా మనకు సచివాలయాల్లో కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఆల్రెడీ మీ దగ్గర దీనికి సంబంధించిన ప్రూఫ్స్ అన్ని కూడా తీసుకున్నారు. ఒకవేళ ఎవరైతే ప్రూఫ్స్ ఇవి ఇవ్వలేదో వారిని డెత్ కింద పరిగణించి మనకు పెన్షన్ సైట్లో అప్డేట్ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ విధంగా మనకు ప్రభుత్వం వచ్చే నెల సెప్టెంబర్లో మళ్ళీ కూడా కొత్త పింఛన్లో మనకు పంపిణీ చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే మీ DERANGULA MAHESH channel ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.